నాయన
పెళ్లి పెద్ద అటు మాట్లాడతారు, ఇటు మాట్లాడుతున్నారు.
సాంగ్ పెడదామా?
ఎక్కు బండి ఎక్కు. పెళ్లి చేసుకున్నప్పుడు హక్కు ఉంది, బండి ఎక్కే హక్కు.
ఆమెకి సాంగ్ పెట్టాలి.
ఎదవ యాక్షన్ చేయకే, నేను ఇంకోటి చేసేసుకున్నాక యాక్షన్ చేయకుండా మీరు.
గట్టి పట్టుకోమ్మా,
ఇంకొకరిని ఎవరిని చేసుకున్న పెళ్ళి?
గట్టి పట్టుకో. బండి పట్టుకున్నాక గట్టి పట్టుకున్నాలి ఇక్కడ.
ఇక్కడ దాకే
బండి నేర్చుకుంటావా? నేర్చుకోకనుకో, ఆయన ఏం కింద పడేయడు నిన్ను.
చూడండి గాయస్, మళ్ళీ కలుసుకున్నారు వీళ్ళు, విడిపోయినారు.
స్టాండ్ స్టాండ్.
ఇక
నువ్వు అక్కడ పట్టుకుంటే ఏంటంటే మొగుని పట్టుకున్నాలమ్మా,
విడిపోలా కలిసే ఉన్నారు, ఎందుకు విడిపోయినారు?
మొగుని పట్టుకోవాలి మొగుడిని.
మగుని పట్టుకొని కూర్చున్నాలా.
విడిపోలా విడిపోలా కలిసే ఉన్నారు.
అమ్మ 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 చూడండి గాయస్, ఇగో మళ్ళీ లేచిపోతుంది రెండోసారి. ఈ మాట వాడద్దన్నది కానీ వెళ్ళిపోతుంది.
అదిగో లేచిపోవద్దని అర్థం అనొద్దన్నాను.
వెళ్ళిపోతుంది.
నేను ఎక్కడికి వెళ్తున్నానో నా ఇంటికి వెళ్తున్నాను.
ఓకే బాయ్. మళ్ళా
ఎక్కడికి వెళ్తున్నాను మీరు ఎవరు?
నీ ఇల్లు చూపిస్తావా మాకు? నీ ఇల్లు చూపిస్తావా?
నో.
అమ్మ అమ్మ ఆగి వెళ్ళిపోతున్నావా? ఇటు పట్టుకొని పట్టుకొని అలా పట్టుకొని ఎటు వెళ్ళిపోతున్నారు ఇద్దరు?
ఓ
నయన తార, ఓ అందాల తార. ఏంటి డ్రెస్ ఏంటి, అవతారం ఏంటి, బ్యాగ్ ఏంటి, నువ్వు ఏ కల్చర్లో ఉన్నావు అసలు ఇంతకి?
ఇది ఏం డ్రెస్? బంగారం పైనుంచి కిందకున్నది కదా డ్రెస్. అంటే ఏ వంక లేనా డొంకటికి ఏడుచుండి అలాగే ఏదో తప్పు చూపెడతారా?
అంటే చేసుకున్న మొగుడు తెచ్చినాడా బంగారం డ్రెస్?
చెప్పు, నువ్వు చెప్పు చెప్పు
ఇదో బంగారం ఎందుకు ఇవ్వలేదు? ఇటు రండి మీరు.
ఏ రంగస్వామి ఇక్కడ
బంగారం
చెప్పన్నా చెప్పన్నా.
అది డ్రెస్ బంగారం డ్రెస్ చేసుకున్న మొగుడు తెచ్చినాడా?
మరి చేసుకున్నమ్మ ఊరి దగ్గర మీరు తెస్తారా? లేకపోతే చేసుకున్న మొగుడు తెచ్చాడు.
కాదు, బంగారం
మళ్ళా
ఆయన ఎందుకు చేస్తాడు? ఆయన ఎందుకంటున్నావు నువ్వు?
బంగారం బెటరా? బంగారం
ఆయన ఎందుకు చేస్తాడు నీకు?
మరి ఆయన మరి మాట్లాడుతున్నారు కదా.
బంగారం బెటరా? బంగారం.
అవమ్మా, అట్లాంటప్పుడు ఇంకా సంసారం చేయకుండా ఎందుకు పోయినావు?
ఈ ఏజ్లో సంసారం అవసరం ఉంటారా?
మళ్ళీ ఇంకా నీ బంగారం డ్రెస్ తెచ్చినాడంటే అది సంసారం చేయనీకి రాదా?
కాదన్నా ఒక మాట, మళ్ళీ ప్యాలకృతాన్ని పోయి కలుస్తుంది ఎందుకు? నేను ఎందుకు వదిలిపెట్టింది చెప్పనా?
ఏంటమ్మా
నేను ఎందుకు వదిలిపెట్టి మళ్ళీ ప్యాలకృతి?
ఏం మాట్లాడాలో ఏమో నాకు ఏం అర్థం అవట్లేదు అసలు.
ఆయన పేరు ఏం పేరు? ఏంకర్రా వచ్చాడు మీ లవర్, కొత్త లవర్ వచ్చినాడు ఇంకోడు.
ఓ
వచ్చారు నీ లవరు మళ్ళా
ఎంతమందిని మెయింటైన్ చేస్తావమ్మా తల్లి. ఇగో కొత్త లవరు.
బాగున్నారా?
నేను బాగాలేదు. మీరు మనిషి దగ్గర ఓ మాట, మనిషి లేనివాడు ఆవిడ చిచి ఆవిడతోట నేను యాక్షన్ అన్నారు కదా, మరి ఎందుకు వచ్చారు ఇప్పుడు?
ఒక్క నిమిషం
తప్పండి, కళాకారులను అందరూ సమానం అనుకోవాలి అంతే. అసలు నా ముందు
సమానమే.
లవ్ చేస్తే చేసినా ఉన్నా లేదంటే లేదని చెప్పాలా?
మీరు నుంచుండడానికి సరిపోతారా ఆ మాట అన్నారు.
రాజుకు ఎట్లా సతాయిస్తే ఎట్లా?
కాదు నువ్వు
3000 6000 అంటే సతాయిస్తే పద్ధతేనా రాజుకి?
నిన్న నేనా?
అతను బాధపడుతున్నాడు వీడియోలో పెట్టి
అదే కదా చూడు, నేను ఎంత కష్టపడుతున్నా తెలుసా?
ఇంటికాడ.
ఆ వాళ్ళు మీరు ఏమన్నారు? ఆ వాళ్ళు మీరు ఏమన్నారు? ఆవిడతో తలనొప్పి నేను మాట్లాడిన మీతో నేను ఎప్పుడన్నా మాట్లాడానా?
ఇప్పుడు మాట్లాడుతున్నావు కదా.
ఇప్పుడు ఎవరు వచ్చారు బండి వేసుకొచ్చి నా దగ్గరికి ఎవరు వచ్చారు?
పక్కన వాళ్ళ ఆయన ఉన్నాడు, నువ్వు చూసి మాట్లాడు.
ఆయన ఇట్లా పో
పక్కన వాళ్ళ ఆయన ఉన్నాడు,
ఏ ఇడిచిపెట్టినాడులే ఆయన.
వాళ్ళన్న
వచ్చిన వాళ్ళందరికీ తీరెట్టి ఇలా ఇలాగా.
విడిచిపెట్టినాడా? విడిచిపెట్టినాడా? ఆయన విడిచిపెట్టినాడంటే విడాకులు అయిపోయినాయి.
నాయన నువ్వు టీ తాగడానికి వెళ్ళిపో, వెళ్ళిపో శుభ్రంగా.
ఆగో, డాన్స్ చెయ్యి.
డాన్స్ చేయని పాట పెట్టుకుంటే స్టోరీలు ఎందుకు తీస్తున్నారు?
పెడతన్నా పెడతన్నా.
చెప్పు అసలు ఎందుకు ఆ రోజు నువ్వు ఫోన్ అట్లా మాట్లాడాల్సి వచ్చింది చెప్పు.
ఆయన బండి మీద కూర్చొని ఉంటాడు. ఆకు చాటు పింద తడిచే పాటకి డాన్స్.
అవు
సరేలే, ఆ బండి మీద కూర్చుని ఆకు చచ్చిపోయిందా? సిగ్గుండాలి కొంచెం మనిషికి.
ఆ పాట పెట్టలే కానీ మంచి పాట పెడతా కానీ దా.
సముద్రం తర్వాత అంకుల్ సముద్రంలో అక్కడ చేద్దాం దాంట్లో కాలువలో కాలువ
కాలకట్ట
దా మంచి పాట పెడతా.
ఆకుచాటు పిల్ల తడిచాను.
నీకేం పాట కావాలి చెప్పు, ఆ పాటే పెడతా.
నాకు ఏదైనా పర్వాలేదు,
ఒక నీకు ఇష్టమైన పాట చెప్పు.
నేను చెప్పలేను.
కోపంగా ఉందా ఇప్పుడు? చిరాకుగా ఉందా?
అమ్మ నువ్వు జిమ్కి వెళ్తావా? సరే నాను అలా బ్రదర్ సినిమాలో అన్నపూర్ణమ్మ లాగా ఈ డ్రెస్ బాగుంది కదా, సూపర్.
బాగుంది.
ఏదో కట్టినందుకు మొగుడు తెచ్చినాడు.
అవునవును, అమ్మ మాటలు భలే మాట్లాడతాడు ఈయన.
ఆయన భలే మాట్లాడుతున్నాడు ఆయన. మీరు వెళ్ళిపోండి, పని ఉన్నదేమో.
ఆగు.
మొగుడు పంపించేస్తుంది.
ఉండు మేరాని తిరగాల ఇప్పుడు.
మెరమని మెరమని అది కూడా తిప్పుతాం. అమ్మ నీ ఎంగేజ్మెంట్ రింగ్ అవి
ఈయన రింగు రింగు పెట్టి పెద్ద మనిషిలాగా అంటున్నాడా చెప్పు.
ఓ బంగారపు రింగ్ అంటే ఇవ్వచ్చుగా గిఫ్ట్గా.
నువ్వు ఆడ సంసారం చేస్తే రింగులు తెస్తాడు, అన్ని తెస్తాడు.
మళ్ళా మల్లెపూలు తెచ్చుకోమని 500 ఇచ్చినాడు. అవి ఏం చేసినా మల్లెపూలు తెచ్చుకోకుండా?
500 ఇచ్చిండా నిజంగా మల్లెపూలకి?
ఆమె దగ్గర సంసారం చేస్తే రింగులు తెస్తాడు, అన్ని తెస్తాడు.
మల్లెపూలు కదా నాకు ఇలా తీసుకుని 500 ఇచ్చి.
ఆహా.
రింగులు తెచ్చే ముఖమేనా అంటే నువ్వు సంసారం చేస్తే కదా.
అదే కదా,
పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఊగే పోతుంది.
ఇక ఆ ఏజ్ మీకు సిగ్గున్నదో లేదా? ఆ ఏజ్లో సంసారాలు ఏంటండి?
నీ
అన్నం వండి పొట్టుండి పొట్ట నింపటం, తోడు నీడ, స్నానం చేశారా ఉన్నారా లేదా అంతే.
అంత తోడు నీడనేనా అంటే సంసారం లేదా?
పాప బాబు అయి ఏం లేదా?
ఏముండవు.
ఆగి ఏం లేదు, గర్భసంచి లేదంట, లేదా కంటదంట.
అవును, నీకు రెండో పిల్ల ఉన్నదంటే బాగానే మెయింటైన్ చేస్తున్నావు.
అవు నేను నలుగురు ఉన్నారు నాకు.
నలుగురు ఉన్నారా?
కాదు ఏమంటుంది మన వీడియోలో తెలుసా, నాకు గర్భసంచి లేదు, నాకు గర్భసంచి లేదు, లేదంటే పిల్లల్ని అందు అయ్యో పాపం అంటుంది.
అవును మరి, అవును మరి, అంతే
మామ నష్టం,
మరి ఏమైనా
కదా.
మామ నష్టం.
సర్జరీ ఏమైనా ఉంటే చెప్పండి. మళ్ళీ ఏమైనా సర్జరీ చేయించి పిల్లలు కానీ అవకాశం ఉందా?
గర్భసంచి ఉంటే మరి చేసుకోవచ్చు. మరే గర్భసంచి తీసాక ఏముంటది
గర్భసంచి అబ్దుల్లా మామ చేస్తాడు.
చేపిస్తావా?
రెడీమేడ్లా
ఆయన సంబంధం లేదు నాకు అంటున్నాడు.
నాకేం సంబంధము?
మీ ఇంటి పిల్ల, మీ ఇంటి ఆమెనే, మీ ఇంటి పిల్ల, మీ ఇంటి పిల్లనే కదా
మీరు పెళ్లి చేసుకుని నాకు చెప్పి చేసుకున్నావాను పెళ్లి? నేను ఫస్టే అడుగుతుంటే నువ్వు ఇట్లా పాప ఉంది అంటే నేను అడుగుతుంటే ఏమ్మా నీ గర్భసంచి బాగుందా, నువ్వు ఉందా?
నీకు సంబంధం ఈయన చేసిందా?
ఆయనే.
నేను ఇచ్చినాడు సంబంధం అయితే?
ఏమన్నా దావత్ పెట్టినావా ఏమన్నా?
ఏ నేను కాదు.
మరి? అదే ఫస్ట్ నేను మెత్తగా తన్నాలి.
ఏదో డాబాకి వచ్చి అలవాటు అయిపోయినావు.
సరే సార్.
వెళ్ళరమ్మ.